ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే.
తెలుగుదేశం, జై జై చంద్రబాబు. నిన్న Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy Kakani Govardhan Reddy అమాయకుడు, ఆయన అసలు నీతివంతుడు, ఎటువంటి తప్పులు చేయనాడు అని ఆయనకి బిరుదులిస్తూ ఆయన మీద తప్పుడు కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసులు కూడా బనాయించాడు బెయిలు రాకుండా అని చెప్పి చెప్పడం జరిగింది. చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇప్పుడు దాకా రాజకీయం తెలియకపోయి ఉండొచ్చేమో. ఆయన స్కూళ్ళు కాలేజీలు నడుపుకుంటూ విద్యా హక్కు చట్టం కూడా తెలియకుండా విద్యని ప్రజలకి అందించినాడు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి గురించి ఆయనకి పూర్తిగా తెలియదు. నిదానంగా ఆయన పక్క నుండి తెలుసుకుంటావు, అది అర్థమవుద్ది. కాకాని గోవర్ధన్ రెడ్డి మీద పెట్టిన కేసులు చంద్రమోహన్ రెడ్డో లేదా ప్రభుత్వమో ఇంకోరో ఇంకోరో పెట్ల. అక్కడ ఎక్కడైతే వరదాపురం రుస్తుమైన గనులున్నాయో ఆ గనుల్లో ఆయన కోట్ల రూపాయలు ఏదైతే ప్రభుత్వం ప్రజల డబ్బు ఉందో, రాళ్ల రూపంలో ఉందో, ఆ రాళ్లను దొంగిలించుకుని వెళ్ళే వాళ్ళకి సహాయపడి వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకున్నాడు. ఆ పొయ్యే క్రమంలో ఏదైతే ఉందో పెద్ద పెద్ద ట్రక్కులు వెళ్ళడం, ఆ నుంచి బాంబులతో ఏదైతే ఆ మైనింగ్లో లోపల మిషనరీలతో హోల్లేసి బాంబులు పెట్టి పేల్చడం, దాని ద్వారా అక్కడ ఉన్న పాపం ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భయభ్రాంతులకు గురైపోయి మేము ఉండగలమా ఎడా చచ్చిపోతామా అనే క్రమంలో చంద్రమోహన్ రెడ్డి గారిని ఆశ్రయించారు వాళ్ళు. ఆ సంగతి మీకు తెలుసో తెలియదో ఒకసారి పోయి అక్కడ పోయి ఆ ఎస్టీని అడగండి, ఆ రోజు ఏం జరిగింది, ఆ నాలుగు రోజులు, ఆ పది రోజులు, ఆ ఇరవై రోజులు ఏం జరిగింది అని అడిగి అడిగితే మీకు అక్కడ ప్రజలు చెప్తారు. వాళ్ళు ఆ క్రమంలో భయపడి ఆ ఆ రోజు ఎస్పీ గారికి, స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి, అక్కడ ఉన్న ఎవరో చదువుకున్న పిల్లలు కొందరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పోలీస్ స్టేషన్కి, ఎస్పీ ఆఫీస్కి పంపించారు. కావాలంటే పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ రిజిస్టర్ పోస్టులకు సంబంధించిన అవి హిస్టరీ అవి ఉంటాయి, బుక్లు ఉంటాయి, వాటిని పరిశీలించుకోండి పోయి. అప్పట్లో రిజిస్టర్ పోస్టులు చేశారా చేయలేదు, కానీ అప్పుడు కేసులు కట్టలేదు.
కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తరువాత అవి పెండింగ్లో ఉండడం వల్ల కట్టించుండొచ్చు, అక్కడ విచారించుండొచ్చు, అక్కడ ఏం జరిగిందో దానిపైన పూర్తిగా నివేదిక తెచ్చుకొని ఉండొచ్చు. దాని తర్వాతే అక్కడ ఎస్టీల్ని చంపే ప్రయత్నం అడిగితే, అయ్యా మేము చచ్చిపోతాము, పెద్ద పెద్ద లారీలు తిరుగుతున్నాం, మా పిల్లలు తిరుగుతున్నారు అంటే, మీరు చచ్చిపోతే చచ్చిపోయినారు, అందరూ ఒక రూమ్లో పోయి ఉండండి, మేము పేల్చేటప్పుడు ఏ అయితే అక్కడ పేలుళ్ళు జరిగేటప్పుడు మీరు అందరూ పోయి ఒకే రూమ్లో ఉండండి, ఒకే దగ్గర ఉండండి అని బెదిరించారు వాళ్ళని. అంటే పోతే అందరూ పోతారు, ఎత్తేయొచ్చు అనేది కదా మీ భావన. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ నియోజకవర్గంలో గుండు సూది పడినా కింద ఆ సౌండ్ కూడా కాకాని గోవర్ధన్ రెడ్డికి తెలిసేది. అటువంటిది ఆయన సొంత మండలం, ఆయన గ్రామానికి కూతవేటు దూరంలో ఉండే గ్రామం, అక్కడ అంతలా మైనింగ్ జరుగుతూ ఉంటే అంత పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు దోచుకొని పోతా ఉంటే ఆయనకి తెలీదా? సరే, తెలియకపోయి ఉండొచ్చు. చంద్రమోహన్ రెడ్డి గారు ఆపండి ఆపండి అని ఎన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టాడు? ఎవరైతే ఆ లీజుదారులు ఉన్నారో లీజు రద్దు కాకుండా మళ్ళీ హైకోర్టు నుంచి తెచ్చుకొని వాళ్ళు ఎన్నిసార్లు తిరిగారు? నీ దగ్గర కూడా తిరిగారు, నీకు తెలియంది, మీ నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా తిరిగారు, మీకు తెలియంది కాదు. మరి ఇవన్నీ సిచ్యువేషన్స్ అన్నీ చూసి ఏమనుకుంటారు? ఇప్పుడు ఒకేసారి ఏది ఎక్కడ ఏమి జరగకుండానే కేసులు పెట్టేశారంటారా చెప్పండి? నాలుగు రోజుల పాటు అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఏ విధంగా తీసుకెళ్లారు? ఎందుకు తీసుకెళ్లారు? అక్కడ ఏం జరగకపోతే ఏం ఉండనివ్వండి, అక్కడ మీరు దోచుకోపోవడానికి అర్థమైనా కదా ఆ రోజులు తీసుకొని పోయారు. అక్కడ ఏమేం చేశారు ఆ క్రమంలో అనేది తెలుసు కదా. అక్కడికి ఎవరిని పంపించాడో మీ నాయకుడు? అంటే వైసీపీలో ఉండేది మీలాగే వాళ్ళు ఉంటారా? మీరు వాళ్ళు ఒకటేనా? అటువంటి వాళ్ళని పంపించవచ్చా? ఒక మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఆయన నిందకి వాళ్ళని పంపించారు అంటేనే మీరు అర్థం చేసుకోండి మీ పార్టీలో ఎవరున్నారు అనేది. గతంలో మీకు గుర్తుందో లేదో మాకు గుర్తుంది, మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని పోలీస్ స్టేషన్లో ఉంచారు. పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా సాయంత్రం దాకా కూర్చోబెట్టారు అక్కడ. మీకు తెలియదేమో మంత్రుల్ని, ఏ సంస్కృతి ఇక్కడ లేదు అని. మా నియోజకవర్గంలో, సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి పరిపాలిస్తున్న ఆ రాచరికంలో ఉంది. మీకు తెలియదేమో తెలుసుకోండి. చంద్రమోహన్ రెడ్డి గారిని ఒక్కరినే కాదు, అందరి మీద తప్పుడు కేసులు పెట్టున్నారు. పోలీస్ స్టేషన్లో మీ క్రమం, మీరు పరిపాలించిన పరిపాలనలో చూడండి ఎన్ని తప్పుడు కేసులు ఉన్నాయో.
ఎంతమందిని ఎంతమంది భూములు లాక్కున్నారో, ఎంతమందిని ఇబ్బందులు పెట్టారో, ఎంతమందిని కొట్టారో, ఎంతమందిని చంపేశారో చూడు. నీకు తెలియకపోయి ఉండొచ్చు, నిన్నగాక మొన్న వచ్చేసావు, స్కూల్లో వదిలేసి బయటకు వచ్చినట్టుంది. పిల్లలు టెన్త్ చదివి డిగ్రీ చదివి బయటకు వస్తారు కదా, అట్లా నువ్వు మీ కాలేజీని స్కూల్ని వదిలి బయటకు వచ్చినట్టుంది. ఒకసారి సర్వేపల్లి నియోజకవర్గం గురించి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. లేకుంటే ప్రజలు మిమ్మల్ని కూడా మీరేదో విఘ్నులు, ఇన్ని రోజుల నుంచి కాలేజీ పెట్టి పిల్లలకి చదువు బోధించి పెద్ద మనిషిగా ఉన్నారు అని ఆ భావంతో ఉన్నారు. అది అభద్రతా భావంలోకి వెళ్ళిపోతారు ప్రజలు. చూసి మాట్లాడండి అని నేను కోరుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు.